హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మరో కంటెంట్తో మీ అందరి ముందుకి వచ్చేసాను. ఆ కంటెంట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వాచ్ చేసేయండి. జడ్జిమెంట్లు ఉన్న చోట శాంతికి తావు లేదు. అంటే ప్రతి ఒక్కరు మన లైఫ్లో చిన్న చిన్న ప్రతి దానికి జడ్జిమెంట్ చేస్తూ ఉంటారు. దాని గురించి క్లుప్తంగా వివరంగా తెలుసుకుందామా మరి? ఈ ప్రపంచంలో రకరకాల వ్యక్తులు ఉండడం, రకరకాల పరిస్థితులను ఎదుర్కోవాల్సి రావడం అత్యంత సహజం. అలాంటి పరిస్థితుల్లో జరిగిన వాటి గురించి, చేసిన వాటి గురించి, చూసిన వాటి గురించి, ఎక్కడో జరిగిన దాని గురించి వాడెంత వీడెంత అని జడ్జిమెంట్లు చేస్తూ, ఎవరూ దొరకపోతే నేనింతే, నా జీవితం ఇంతే అని జడ్జిమెంట్లు చేస్తూ ఉంటే మనకు ఎప్పటికీ శాంతి సాధ్యం కాదు. అవసరానికి మించిన అనవసరమైన అందరి గురించిన జడ్జిమెంట్లు మన జీవితంలో మన మనసులో కల్లోలాలను సృష్టించే కారకాలు. ఎప్పటి వరకు అయితే ఈ జడ్జిమెంట్ల బారి నుండి బయటపడమో అప్పటి వరకు మన మనసులో శాంతికి స్థానం దొరకదు. ఎందుకంటే మనం మన మనసు మొత్తం జడ్జిమెంట్లకు సంబంధించిన భావనలు, ఆలోచనలతో నిండిపోయి కృంగి కృషించి ఉంటుంది. కాబట్టి జడ్జిమెంట్లు పక్కన పెడదాం, ఆహ్లాదంగా, ఆనందంగా, మనశ్శాంతిగా జీవిద్దాం. ఇది మీ అందరికీ తెలియాలి, మీరందరూ కూడా తెలుసుకోవాలని షేర్ చేస్తున్నాను. Thank you for watching. Thank you everyone.